న్యూస్ చూస్తున్నాం. న్యాయమూర్తి ఎదుట కన్నీరు పెట్టుకున్నారు కేసిరెడ్డి. నాకు సంబంధం లేకపోయినా పదకొండు కోట్లు నావేనని సిట్ అధికారులు నాకు లింక్ పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. పదకొండు కోట్ల నగదుపై ఉన్న నంబర్స్ రికార్డ్ చేయాలని కోరారు కేసిరెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఆ డబ్బు వరుణ్ కి ఇచ్చినట్లు చెబుతున్నారన్నారు. ఆ నోట్లు ఆర్బీఐ ఎప్పుడు ముద్రించింది అనేది చూడటానికి నంబర్స్ రికార్డ్ చేయాలని కోరారు కేసిరెడ్డి.
ఆ నోట్ల పైన ఉన్న నెంబర్లు సిరీస్ మొత్తం రికార్డ్ చేస్తే, ఆర్బీఐ ద్వారా వెరిఫై చేస్తే ఈ డబ్బు ఎప్పుడు ముద్రించారన్నది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. సిట్ అధికారులు చెప్తున్నది నిజమే అయితే ఈ పదకొండు కోట్ల రూపాయల్లోని ప్రతి నోటు, ఏ ఒక్క నోటు కూడా, ప్రతి నోటు రెండు వేల ఇరవై నాలుగు జూన్కు ముందే ముద్రించి ఉండాలి ఆర్బీఐ. అలా కాకుండా ఈ పదకొండు కోట్ల రూపాయలు ఏ ఒక్క నోటు అయినా సరే రెండు వేల ఇరవై నాలుగు జూన్ తరువాత ముద్రించినట్టు మాత్రం ఆర్బీఐ ధృవీకరిస్తే సిట్ అధికారులు దొరికినట్టే. ఒక్క నోటు చాలు, ఒక్క నోటు ఆ పదకొండు కోట్ల రూపాయల్లో ఉంటే మాత్రం సిట్ అధికారులు దొరికిపోయినట్లే. అంటే ఫ్యాబ్రికేట్ మధ్యలో ఇంకా మరీ ముఖ్యంగా ఈ ఏడాది ముద్రించిన నోట్లు గిన ఉన్నాయి అంటే మాత్రం సిట్ అధికారులు మరీ మరీ ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంటే కావాలని తీసుకెళ్లి డబ్బులు ఈ మధ్య పెట్టి రాజకేశ్ రెడ్డిని ఇరికించేందుకు ప్రయత్నం చేశారు అనేది చాలా క్లియర్ గా అర్థమైపోతుంది.